ఈ వీడియో రెండవ భాగానికి స్వాగతం అండి. ఇప్పుడు మనము హయగ్రీవ అగస్త్య సంవాదం విషయం గురించి చెప్పుకుంటున్నాం. ఈ లలితా సహస్రనామాలను హయగ్రీవ స్వాముల వారు అగస్త్య మహర్షికి బోధిస్తారన్నమాట. హయగ్రీవుడు అంటే ఎవరు? సాక్షాత్ మహావిష్ణువు యొక్క అంశ. అంతేకాదు, ఆయన ఆత్మవిద్యను బోధించే పరమగురువు. ఆత్మవిద్యను బోధించే పరమ గురువులు మనకు ప్రధానంగా ఇద్దరు ఉన్నారండి. ఒకరు దక్షిణామూర్తి, ఇంకొకరు హయగ్రీవ స్వామి. ఈ సందర్భంగా ఒక్కసారి మనం ఆ హయగ్రీవ స్వామిని స్మరించుకుందాం. ఎందుకంటే ఆ హయగ్రీవుడి దృష్టి ఎవరి మీదైతే పడుతుందో వాళ్ళకి ఇంకా ఆత్మానుభవం తప్పకుండా కలుగుతుంది. అంటే ఆ జీవుడికి ఇంకా మోక్షము తప్పకుండా కలుగుతుంది. దక్షిణామూర్తి దృష్టి లేదా హయగ్రీవ స్వామి దృష్టి ఏ జీవుడి మీదైనా పడితే అంతే, ఆ జీవుడి జన్మ ధన్యం. ఇంకా అతడు మళ్ళీ పుట్టాల్సిన అవసరం ఉండదు. అంత గొప్ప అవతారాలు వీరు. కాబట్టి ఈ సందర్భంగా హయగ్రీవ స్వాముల వారిని ఒక్కసారి స్మరించుకుందాం. మీరు కూడా మీ మనస్సులో హయగ్రీవ స్వామిని స్మరించుకోండి. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ఇది హయగ్రీవుడి ప్రార్థనా శ్లోకం అండి. మీ అందరికీ తెలిసిందే, ఎంతో అద్భుతమైన శ్లోకం ఇది. ఈ శ్లోకం అర్థం ఏమిటంటే, ఈ శ్లోకంలో ఆ హయగ్రీవ స్వామి రూపాన్ని వర్ణిస్తున్నారు. ఎలా ఉన్నారంట హయగ్రీవ స్వామి? జ్ఞానానందమయం దేవం, జ్ఞానము ఆనందమే తన స్వరూపంగా కలిగిన వాడంట. చూడండి, ఇక్కడ జ్ఞానం అంటే ఏ జ్ఞానము? ప్రాపంచిక జ్ఞానం కాదు, ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానము ప్లస్ ఆనందము, పరమానందమే తన స్వరూపంగా కలిగిన వాడు. నిర్మల స్ఫటికాకృతి, ఎంతో నిర్మలంగా స్వచ్ఛ శుద్ధంగా ఉన్నటువంటి రూపం కలవాడు. ఎటువంటి మలినము, నిర్మలం అంటే ఎటువంటి మలినము లేనటువంటి వాడు. తర్వాత స్ఫటికాకృతి, ఒక శుద్ధ స్ఫటికంలాగా ప్రకాశిస్తూ ఉన్నటువంటి రూపం. చూడండి, స్ఫటికం అంటే అందులో ఎటువంటి మాలిన్యం ఉండదు. ఆ స్ఫటికం అనేది అది మెరిసిపోతూ ఉంటుంది, ఎంతో స్వచ్ఛంగా ఉంటుంది. అటువంటి స్వచ్ఛమైన శుద్ధమైన రూపం కలవాడు. తర్వాత ఆధారం సర్వ విద్యానం, అన్ని విద్యలకు ఆధారమైన వాడు అయినటువంటి హయగ్రీవ స్వామిని నేను నమస్కరిస్తున్నాను, ధ్యానిస్తున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థం. చూడండి, ఈ సందర్భంగా మనం ఆ హయగ్రీవ స్వామిని స్మరించుకున్నాం. మనందరిపై ఆ స్వామి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇక ఇక విషయానికి వస్తే అగస్త్య ఉవాచ. అగస్త్య మహర్షి హయగ్రీవ స్వామిని ఇలా అడుగుతున్నాడు అన్నమాట. చూడండి ఏమని అడుగుతున్నాడు. అగస్త్య ఉవాచ అశ్వానన మహాబుద్ధే సర్వశాస్త్ర విశారద కథితం లలితాదేవ్యాశ్చరితం పరమాద్భుతం. ఓ హయగ్రీవా, ఇక్కడ అశ్వానన అంటే అర్థం ఏమిటి? గుర్రపు తల కలవాడా అని అర్థం. అలాగే గజానన అంటే ఏనుగు తల కలవాడా అని. సరే, ఇంతకీ ఇక్కడ విషయం ఏమిటంటే, ఓ హయగ్రీవ మహాబుద్ధే మహాబుద్ధి స్వరూప సర్వశాస్త్ర విశారద, అన్ని శాస్త్రాలను తెలిసిన జ్ఞానస్వరూప, కథితం లలితా లలితాదేవ్యాశ్చరితం, ఇప్పటి వరకు నువ్వు నాకు ఆ లలితామాత యొక్క చరిత్రను చెప్పావు. ఎంతో పరమాద్భుతం, ఎంతో అద్భుతంగా ఉంది ఆ చరిత్రం. నువ్వు చెప్పడం కూడా ఎంతో అద్భుతంగా ఉంది. అంతేకాదు, పూర్వం ప్రాదుర్భవో మాతుస్తత పట్టాభిషేచనం, అమ్మవారు ఎలా ఆవిర్భవించారు, అమ్మవారికి పట్టాభిషేకం ఎలా జరిగింది, అలాగే భండాసుర వధశ్చైవ విస్తరేణ త్వయోదిత, భండాసురుణ్ణి ఎలా వధించింది, ఈ విషయాలన్నీ కూడా నాకు వివరంగా చెప్పావు. అలాగే వర్ణితం శ్రీపురం చాపి మహావిభవ విస్తరం, శ్రీపురం గురించి కూడా నువ్వు నాకు ఎంతో అద్భుతంగా వివరించావయ్యా. తర్వాత శ్రీమత్ పంచదశాక్షర్య మహిమా వర్ణితస్తథా, పంచదశాక్షరి మహామంత్రం గురించి, దాని మహిమ గురించి ఎంతో అద్భుతంగా నాకు వివరంగా చెప్పావు. అలాగే షోఢాన్యాసాదయో దేవ్యా న్యాసఖండే ప్రకీర్తితా, అమ్మవారి పూజా విధానం గురించి, ఆ న్యాస పద్ధతుల గురించి కూడా నాకు వివరంగా చెప్పావు. ఇక్కడ వస్తుంది చూడండి ముఖ్యమైన పాయింట్, అంతర్యాగ క్రమశ్చైవ బహిర్యాగ క్రమస్థథా. అంతర్యాగం గురించి అంతర్యాగం గురించి బహిర్యాగం గురించి వివరంగా చెప్పావు. అలాగే మహాయాగం గురించి కూడా మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరిత. చూడండి అయ్యా, అంతర్యాగము, బహిర్యాగము, మహాయాగము అని మూడు మహాయాగాలు ఉన్నాయి. వాటి గురించి కూడా నువ్వు నాకు చెప్పావు ఓ హయగ్రీవ స్వామి అని చెప్పి ఇలా చెప్పుకుంటూ, అలాగే నాకు ఆ హోమ పద్ధతుల గురించి, హోమ ద్రవ్యాల గురించి, అలాగే యంత్రాల గురించి, తంత్రాల గురించి ఇలా ఎన్నో విషయాలు నాకు చెప్పావు. అలాగే మంత్రిని దండిని దేవియో ప్రోక్తే నామ సహస్రకే, మంత్రిని దండిని అంట ఎవరు? శ్యామలామాత, వారాహి మాత. శ్యామలామాత, వారాహి మాత సహస్రనామాలను కూడా చెప్పావు. ఎవరి సహస్రనామాలు? శ్యామల వారాహి మాతల యొక్క సహస్రనామాలను చెప్పావు. కానీ కానీ నతు శ్రీ లలితాదేవ్యా ప్రోక్తం నామ సహస్రకం, కానీ స్వామి లలితామాత సహస్రనామాలను ఇప్పటిదాకా నాకు చెప్పలేదే.
ఏమయ్యా ఏమిటి కారణమని అడుగుతున్నాడు. చూడండి, ఇంకా ఇలా అడుగుతున్నాడు. తత్రమే సంశయో జాతో హయగ్రీవ దయానిధే. ఇదే నాకు సంశయమయ్యా, ఎందుకు ఇలా చేసావు నాకు నువ్వు? కిం వా త్వయా విస్మృతం తద్జ్ఞాత్వా వా సముపేక్షితం. విస్మృతం అంటే మర్చిపోవడం. ఏమైనా నువ్వు మర్చిపోయి నాకు ఆ విషయాన్ని చెప్పలేదా? నువ్వు మర్చిపోయి లలితా సహస్రనామాలు నాకు చెప్పలేదా? లేదా తెలిసి ఉండి కూడా ఉపేక్షించావా? ఎందుకులే ఇతడికి చెప్పడం ఎందుకులేని ఉపేక్షించా వదిలేశావా? చూడండి ఎలా అడుగుతున్నాడు. మమ వా యోగ్యత నాస్తి మమ వా యోగ్యత నాస్తి శ్రోతుం నామ సహస్రకం. చూడండి అయ్యా, ఎంత ఇది ఎంతటి మాట అసలు. లేదా స్వామి నాకేమైనా యోగ్యత లేదు అనుకున్నావా అని అడుగుతున్నాడండి. ఎవరు? అగస్త్య మహర్షి. అంత గొప్ప మహర్షే ఆ లలితా సహస్రనామాలను వినడానికి నాకు యోగ్యత ఏమైనా లేదనుకున్నావా స్వామి అని అడుగుతున్నాడంటే ఇంకా మనందరి యోగ్యత ఏమాత్రం ఉందో ఇంకా తెలుసుకోండి, ఆలోచించండి. ఈ రోజుల్లో ఏమైపోయిందంటే అన్నీ కూడా సులభంగా మనకు దొరుకుతున్నాయి, అన్నీ ఫ్రీగా దొరుకుతున్నాయి. కాబట్టి వాటి విలువ మనకు తెలియడం లేదు. అలాగే ఈ అలాగే ఈ విద్య కూడా, ఈ ఆధ్యాత్మిక విద్య, ఈ అమ్మవారి విద్య కూడా మనకు సులభంగా దొరుకుతు దొరుకుతుంది. కాబట్టి మనకు ఈ విద్య యొక్క విలువ, గొప్పతనం తెలియడం లేదు. ప్రతి ఒక్కరూ గురువు గారు మాకు చెప్పండి, లలితా సహస్రనామాల గురించి మాకు చెప్పండి, మేము వింటాం మేము వింటామని వస్తారు. కానీ అర్హత అర్హత ఏది? దానికి కావాల్సిన శ్రద్ధ ఉందా? అమ్మవారి పట్ల భక్తి ఉందా? దీక్ష, ఈ సహస్రనామాలను తెలుసుకోవాలనే ఆ దీక్ష పట్టుదల ఉందా? ఇవేమీ ఉండవు. కానీ అందరూ మాత్రం వస్తారన్నమాట, చెప్పండి మేము వింటాం మేము వింటామని. అందుకనే కొన్ని రోజులే ఉంటారు, రెండు రోజులు మూడు రోజులు వింటారు, ఆ తర్వాత వెళ్ళిపోతారు. అందుకే ఒక మహాత్ముడు చెప్తాడండి, ఆశలు అందరికీ ఉంటాయి, కానీ అర్హత అనేది ఎంతమందికి ఉంటుంది? ఆశలు అందరికీ ఉంటాయి, అర్హత మాత్రం కొందరికే ఉంటుంది అని ఒక మహాత్ముడు చెప్తాడు. కాబట్టి ఆశలుంటే సరిపోదు, లలితా సహస్రనామాలను తెలుసుకోవాలి అనే ఆశ ఉంటే సరిపోదు, అమ్మవారి తత్వాన్ని తెలుసుకోవాలి, అమ్మవారిని ఉపాసించాలి అనే ఆశ ఉంటే సరిపోదు, అర్హత ఉండాలి. దానికి కావాల్సిన అర్హత ఏమిటో ఆలోచించాలి. అమ్మవారిని ఉపా అమ్మవారిని ఉపాసించే శ్రద్ధ నాలో ఉందా? అమ్మవారి అమ్మవారి తత్వాన్ని తెలుసుకునే తపన దీక్ష నాలో ఉందా అని మీరంతకు మీరే ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని ముందు ఆ అర్హతలను సంపాదించాలి, ఆ తర్వాత వినడానికి రావాలి. అప్పుడే ఈ విద్య అనేది మీకు వంటబడుతుంది, మీ మనస్సులో నిలిచిపోతుంది. ఈ విద్యే కాదు, ఏ విద్య అయినా మీ మనస్సులో బాగా నిలవాలంటే ముందు అర్హత సంపాదించి రావాలి, అర్హతతో రావాలి.
కాబట్టి చూడండి, అగస్త్య మహర్షి నాకు యోగ్యత లేదా, నాకు ఒకవేళ ఏమైనా యోగ్యత లేదు లేదనుకుంటున్నావా ఓ స్వామి అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఇప్పుడు ఇక హయగ్రీవ స్వామి చెప్పబోతున్నాడండి. శ్రీ హయగ్రీవ ఉవాచ లోపాముద్రాపతే అగస్త్య సావధానయ సావధానమనా శృణు. చూడండి ఎలా సంబోధిస్తున్నారో చూడండి. అగస్త్యుణ్ణి డైరెక్ట్గా ఓ అగస్త్య మహర్షి అని పిలవడం లేదు. ఏమని పిలుస్తున్నాడు? లోపాముద్రాపతి అయిన ఓ అగస్త్య అంటున్నాడు. మరి ఎవరు లోపాముద్ర? ఈ విషయం మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఎవరు లోపాముద్ర? ఎంతో గొప్ప అమ్మవారి ఉపాసకురాలు. ఎంత గొప్ప ఉపాసకురాలంటే లలితా సహస్రనామాల్లోనే చోటు సంపాదించుకున్న మహాత్మురాలు. అంత గొప్ప ఉపాసకురాలికి భర్త, అందుకనే ఈ పేరుతో పిలుస్తున్నాడు. లోపాముద్రాపతే అగస్త్య సావధానమనా శృణు, ఎంతో జాగ్రత్తగా విను, ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని జాగ్రత్తగా వినవయ్యా అని అంటున్నాడు. ఏమిటి? నామ్నాం సహస్రం ఎన్నోక్తం కారణం తద్ తద్వదామితేహే. ఇప్పుడు నువ్వు అడిగావే నాకు ఎందుకు చెప్పలేదు ఎందుకు చెప్పలేదని, ఆ కారణం ఇప్పుడు నేను ఆ కారణాన్ని చెబుతున్నాను విను అంటున్నాడు. ఏమిటంట కారణము? రహస్యమితి మత్వాహం నోక్తవాంస్తేన చాన్యథ. ఓ మహర్షి, ఈ లలితా సహస్రనామాలనేవి రహస్యనామాలయ్యా, అది ఒక్కటే కారణం, ఇంకా వేరే కారణం ఏం లేదు. ఈ లలితా సహస్రనామాలు ఎంతో రహస్యమైనవి, అందుకనే ఇప్పటిదాకా నీకు చెప్పలేదు అంటున్నాడు. ఇక్కడ రహస్యము అంటే సీక్రెట్ అని కాదండి అర్థము. ఇంతకు ముందు క్లాస్లో కూడా చెప్పాను. రహస్యము అంటే అర్థం ఏమిటంటే పై పైకి కనిపించకుండా గుప్తంగా ఉండేది. ఈ పాయింట్ రాసుకోండి. రహస్యము అంటే పైకి కనపడకుండా గుప్తంగా ఉండేదాన్ని రహస్యం అంటారు. అలాగే ఈ లలితా సహస్రనామాలు ఉన్నాయి, ఇవి కేవలము పై పైన చదవడం వల్ల, పై పై అర్థాలను తెలుసుకోవడం వల్ల ఇందులో ఉండే అమ్మవారి తత్వం అనేది తెలియబడదు. అంటే అంత గుప్తంగా ఉంటుంది, అంత రహస్యంగా దాగి ఉంది అమ్మవారి తత్వం ఈ నామాల్లో, అందుకే ఇది రహస్యం. అయితే మరి ఎలా బయటపడుతుంది? ఈ నామాల్లో ఉండే అమ్మవారి తత్వము ఎలా బయటపడుతుందంటే ఒక సద్గురువు, వేద వేదాంగాలు లేదా ఆత్మవిద్య తెలిసిన సద్గురువు బోధిస్తేనే ఈ ఇందులో ఉండే ఆ శివశక్తుల తత్వం అనేది బయటపడుతుంది. కాబట్టి ఇంకా హయగ్రీవ స్వామి అంటే సాక్షాత్ పరమ గురువు కాబట్టి ఆయన బోధిస్తున్నాడంటే తప్పకుండా ఈ నామాల్లో ఉండే మొత్తము ఆ శివశక్తుల తత్వాన్నంతా, ఆ పరమాత్మ తత్వాన్నంతా ఎంతో స్పష్టంగా ఆయన బోధించగలడు. ఇప్పుడు అర్థమైంది కదా, రహస్యము అంటే పైకి కనప రహస్యము అంటే పైకి కనిపించకుండా గుప్తంగా ఉండేది అని అర్థం. అందుకే అందుకే ఈ లలితా సహస్రనామాలను ఊరికే పై పైన చదివితే సరిపోదు, వాటిలో ఉండే అర్థాన్ని అంతరార్థాన్ని బాగా తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే ఆ శివశక్తుల తత్వం అనేది, మన ఆత్మతత్వం అనేది తెలియబడుతుంది. ఆ శివశక్తులు ఎక్కడో లేరండి. చాలామంది ఏమనుకుంటుంటారంటే శివశక్తులు ఎక్కడున్నారంటే కైలాసంలో అనుకుంటుంటారు. కాదు, ఆ శివశక్తులు మనలోనే ఉన్నారు. ఏ రూపంలో ఉన్నారు? అహం. చూడండి, అహం రూపంలో ఉన్నారు. అక్కడ అందులో అకారం అనేది శివస్వరూపము, హకారం అనేది శక్తి స్వరూపం. ఆ ఇద్దరూ కలిసినప్పుడు ఏర్పడేదే బిందువు అన్నమాట, పూర్ణ స్వరూపం. కాబట్టి ఆ ఇద్దరు కూడా ఏ రూపంలో ఉన్నారు? అహం రూపంలో. అందుకనే చెప్పాను, మన అసలైన రూపం ఏమిటి? అహం స్ఫురణ. నేను ఉన్నాను అనే స్ఫురణే అహం స్ఫురణ. అంటే నేను ఉన్నాను, మళ్ళీ నేను ఫలానాగా ఉన్నాను అనేది కాదు. అంటే నేను ఉన్నాను అన్నప్పుడు వెంటనే ఏమని గుర్తొస్తుంది? నేను ఒక శరీరంతో ఉన్నాను, నేను ఫలానా ఇంట్లో ఉన్నాను, నేను ఫలానా ఊరిలో ఉన్నాను, ఇలాంటివి వస్తాయి. ఇలాంటివి కాదు. నేను ఉన్నాను అంటే అర్థం ఏమిటంటే నామరూపరహితంగా ఉండడం. నామరూపాలతో కలిసి ఉండడం అనేది అది అది మన నకిలీ రూపం. ఎందుకంటే ఈ నామరూపాలు అనేవి కొంతకాలం ఉంటాయి, తర్వాత పోతాయి. కానీ ఈ నామరూపాలు తొలగిపోయినా సచ్చిత్ స్వరూపం అనేది ఒకటి ఉంటుంది, సచ్చిదానంద స్వరూపం అనేది ఒకటి ఉంటుంది. అది మాత్రం ఎప్పటికీ పోదు. వింటున్నారా? మరి పోయేవి వచ్చేవి ఏమిటి? ఈ నామరూపాలే. నామరూపాలే ఈ ప్రపంచం. ప్రపంచం అంటే ఏమిటో కాదు, నామరూపాలే. కాబట్టి ఈ నామరూపాలతో కూడుకున్న ఈ ప్రపంచమే, లేదా నామరూపాలతో కూడుకున్న మన శరీరాలే, ఇవే వస్తూ పోతూ ఉంటాయి, పుడుతూ చస్తూ ఉంటాయి. కానీ మన సచ్చిదానంద రూపం అనేది, ముఖ్యంగా సచ్చిత్ స్వరూపం అనేది, అది వచ్చేది కాదు, పోయేది కాదు, అది శాశ్వతంగా ఉండేది. కాబట్టి ఆ సచ్చిత్ స్వరూపమే శివశక్తుల స్వరూపము, అదే మన అసలైన రూపం. కాబట్టి మనలో శివశక్తులు ఏ రూపంలో ఉన్నారంటే అహం అహం స్ఫురణ రూపంలో ఉన్నారు. ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇదేనయ్యా కారణము అగస్త్య మహర్షి అని చెప్పాడు. ఏమిటి కారణము ఇప్పటిదాకా చెప్పకపోవడానికి? ఇవి రహస్యనామాలు, అంటే ఇవి ఎవరికి పడితే వారికి చెప్పేవి కాదు అనే విషయం కూడా చెప్తున్నాడు. ఈ లలితా సహస్రనామాలను ఎవరికి పడితే వాళ్ళకు చెప్పకూడదండి. ఇక్కడ చెప్తున్నాడు, ఈ విషయాన్ని చెప్తున్నాడు హయగ్రీవ స్వామి. ఎవరికి ఎవరికి చెప్పకూడదంట చూడండి. నా షఠాయ నా దుష్టాయ నా అవిశ్వాసాయ కర్హచిత్ షఠాయ అంటే ఒక మొండివాడు, అంటే మూర్ఖంగా వాదించేవాడు. నా వాదమే గొప్పది అని ఎవరైతే మూర్ఖంగా వాదిస్తూ ఉంటారో అలాంటి వారికి ఈ లలితా సహస్రనామాల గురించి చెప్పకూడదంట. అలాగే నా దుష్టాయ, దుష్టులకు, చెడ్డవాళ్లకు చెప్పకూడదు. ఎందుకంటే దుష్టదూర అని అమ్మవారికే నామం ఉంది, చెడ్డవాళ్ళకు అసలే చెప్పకూడదు. తర్వాత నా అవిశ్వాసాయ, విశ్వాసం లేని వాళ్ళకి, అమ్మవారి పట్ల విశ్వాసం లేని వాళ్ళకి అసలే చెప్పకూడదు అంటున్నాడు. చూడండి, ఎవరికి? మొండి వాళ్లకు, మూర్ఖంగా వాదించే వాళ్లకు, దుష్టులకు, అమ్మవారి పట్ల విశ్వాసం లేని వాళ్లకు, ఇలాంటి వాళ్లకు లలితా సహస్రనామాలు చెప్పకూడదు, గుర్తుపెట్టుకోండి. మరి ఎవరికి చెప్పాలి అంటే శ్రీ మాతృభక్తియుక్తాయ. మాతృభక్తి అంటే ఎవరికైతే అమ్మవారి పట్ల నిర్మలమైన భక్తి ఉంటుందో, నిజమైన భక్తి ఉంటుందో అలాంటి వాళ్లకు. తర్వాత శ్రీ విద్యా రాజవేదినే, శ్రీ విద్యను తెలిసిన వాళ్లకు లేదా శ్రీ విద్యను తెలుసుకోవాలనే తపన కలిగిన వాళ్లకు, అమ్మవారి పట్ల భక్తి ఉండే వాళ్లకు, శ్రీ విద్యను తెలుసుకోవాలనే తపన ఉండే వాళ్ళకే ఈ లలితా సహస్రనామాలను చెప్పాలి అని చెబుతూ, ఇప్పుడు నీలో భక్తి ఉంది ఓ మహర్షి, ఇప్పుడు నీలో అమ్మవారి పట్ల భక్తి కనిపిస్తుంది, అందుకు అందువల్ల ఇప్పుడు నేను నీకు ఈ లలితా సహస్రనామాల గురించి చెప్పబోతున్నాను అని చెప్పి ఇంకా మొదలు పెడతాడండి. ఇంకా లలితా సహస్రనామాలు ఎంతో అద్భుతమైనవి, వాటి గురించి చెప్పాల్సిన పని లేదు. అందులో అమ్మవారి తత్వం అనేది చాలా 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 లోతుగా ఉంటుందండి. మొట్టమొదట అమ్మవారిని స్థూల రూపంలో వర్ణిస్తారు. ఆ తర్వాత సూక్ష్మ రూపము, సూక్ష్మతరము, సూక్ష్మతమ రూపము, ఇంకా చిట్ట చివర పరరూపంలో లేదా బిందు రూపంలో అమ్మవారి వర్ణన ఉంటుంది. వీటన్నింటి గురించి నేను తర్వాత క్లాస్లో చెబుతాను. ఈ మొదటి భాగము కొంచెం డిలే అయింది. ఈ మొదటి భాగం రికార్డ్ చేయడంలో కొన్ని నిమిషాలు డిలే అయింది, అందుకు దయచేసి ఏమీ అనుకోవద్దండి. నా క్లాసులు మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని మీ వాళ్లకు పరిచయం చేయండి. మన ఛానల్ పేరు ఆచార్య శివయోగేంద్ర ప్రవచనాలు. అలాగే ఈ వీడియో లింక్స్ను కూడా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తూ ఉండండి. తద్వారా ఈ అమూల్యమైన జ్ఞానాన్ని, అమ్మవారి తత్వాన్ని ఇంకా ఎంతోమందికి చేరేలా మీరు సహకరించండి. తర్వాత క్లాస్లో కలుసుకుందాం. ఓం శ్రీ లలితాంబికాయై నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం తత్సత్.